నమస్తేనండి. ఇప్పుడు మనం ఏపీలో తునిలో ఉన్నాం. మనం ఏపీ తుని నియోజకవర్గంలో అసలు ప్రజలు ఎవరికి ఎక్కువ ఓట్లు వేశారు? తుని నియోజకవర్గంలో వైఎస్ఆర్సిపి అని అప్పుడు ఎన్నికల ప్రచారంలో కూడా జోరుగా చెప్పడం జరిగింది. తుని నియోజకవర్గం, కాకినాడ జిల్లా తుని నియోజకవర్గంలో ఏ గ్రామానికి వెళ్ళినా కానీ ఎలక్షన్స్ ముందు ఇప్పుడు కూడా ఖచ్చితంగా తుని నియోజకవర్గం నుండి దాడిశెట్టి రాజా వైఎస్ఆర్సీపీ నుంచి భారీ మెజార్టీతో గెలుస్తున్నారని వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు ఇప్పుడు మన దగ్గర సూరడ కొండబాబు గారు ఉన్నారు. ఈ తుని నియోజకవర్గంలో అసలు ఏం జరిగింది, ఇప్పుడు ఇక్కడ మనకు దాడిశెట్టి రాజానే ఎందుకు గెలిపించాలని ప్రజలు అనుకున్నారు, ఆయనే భారీ మెజార్టీతో గెలుతాడని అంటున్నాడు. అసలు ఈ నమ్మకం ఏంది, అంత ధైర్యం ఏంది? నమస్కారం అండి.
నమస్తే అండి.
ఏంటండి మీరు ఇప్పుడు ఇక్కడ కొండబాబు గారు, దాడిశెట్టి రాజు ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నుంచి ఎమ్మెల్యే నిలబడ్డారు కదా, ఆయనే గెలుస్తాడు అని గట్టి నమ్మకంగా అందరూ అనుకుంటారు.
అవును,
మీ అభిప్రాయం ఏంటి?
మా అభిప్రాయం ఉందండి, వాళ్ళు ఆయన చేసిన పనులు కూడా అన్నీ కూడా నూటికి తొంభై శాతం చేసి తీరారండి. ఆయన దాడిశెట్టి రాజా గారు కూడా ఎన్న సూరవరం అండి మా నియోజకవర్గం. కాకపోతే ఆయన చిన్నదానికి పెద్దానికి ప్రతి దానికి కూడా ఆయన మా ముందుకు వచ్చి పనాలన్నా పనికన్నా ఆయన కూడా చేతులు పైసలు పెట్టి చేసిన రోజులు ఉన్నాయండి. ఆయన మంచిగా ఏంటంటే రాజా గారికి మంచి చుట్టుపక్కల మూడు మండలాల్లో కూడా హైలైట్ అని పేరుంది. ఆయన మంచిగా ప్రతిది కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఒక ఎంత చేస్తే ఈయన అంత డబల్ చేసి ఆ పని ముందు కార్యక్రమం చేసుకునేటండి ఆయన. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ నూట వంద నుంచి నూట పది ఓట్ల వరకు సీట్లు వస్తాయండి. ఆయన అది పక్కా గ్యారంటీ అండి. ఎందుకంటే ప్రతి పనిలో కూడా మన అమ్మఒడి తినే తర్వాత ఈ ప్రతిదీ కూడా పిల్లలకి బళ్ళు కూడా బాగా పెట్టాడండి. తర్వాత కూడా జగనన్న కాలనీ పెట్టారు, అది హండ్రెడ్ శాతం సక్సెస్ అయిందండి. ప్రతి పనికి కూడా ఆయన ముందునున్నాడు. మహిళలేటి తర్వాత రైతులకి రుణమాఫీ చేయడం ఏంటని ప్రతి దాంట్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు మంచిగా చేశారు. అదే కాండిషన్తో రావాలని మేము పది శాతం కూడా వంద శాతం కూడా మీ టీవీ ఛానల్ ద్వారాగా మేము మీరు హైలైట్ చేస్తారని, మీరు అక్కడి నుంచి మేడారం నుంచి వచ్చారు, మాకు అదే వంద శాతం మీ ఛానల్ ద్వారాగా పంపించాలని మా కోరికండి. ఇది అంతవరకు కూడా ప్రతి విలేజ్లో కూడా ఆయన బాగా చేసి ఉన్నాడండి.
అంటే గతంలో మరి తెలుగుదేశం పార్టీ కూడా ఉంది కదా కొండబాబు గారు, అప్పుడు ఎలా జరిగింది, ఎలా ఉంది అప్పుడు?
అవునండి, తెలుగుదేశం నాయకులు కొంతమంది బాగా దళారులకే కానండి చిన్న చిన్న వాళ్ళు తొక్కిపారేశారండి. లేకపోతే తెలుగుదేశం కూడా ఇక్కడ కూడా ఒకప్పుడు మంచిగానే చేసింది ఫస్ట్లోని ఎన్టీ రామారావు గారు అయ్యంలోని. ఇప్పుడు తర్వాత ఏరియా చేతిలో పోయిన తర్వాత అది మా మాట వినలేదండి. వాళ్ళదే రాజ్యం వాళ్ళదే మాట కాదంటే కేసులు పెట్టడం బొక్కల్లో తోయడం ఇవన్నీ బరాబర్ నడిచేయండి. ఇప్పటికే అది నడిపిస్తున్నారండి. అందువల్ల మేము దాని మీద ఇసుగుపడే వైఎస్ఆర్లో పోయామండి. ఈయన పక్కా చేస్తున్నాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. ఇప్పుడు వరకే మా నమ్మకం ఎప్పటికీ మొన్న కాదు, మీ ఛానల్ ద్వారాగా పంపించాలా, కానీ మంచిగా చేస్తున్నారండి, పర్లేదు. ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళందరూ వాళ్ళు ఎంతో ప్రేమతో వేసి ప్రతి ఒక్కళ్ళు కూడా ముందుకు వచ్చారు ఓట్లు వేయడానికి. నేను ఒకప్పుడు తెలంగాణలో ఉండేవాడిని, ఓటు రాబోడికి నేను ఆంధ్రాకి వచ్చాను. అక్కడ కూడా ఎలా కాంగ్రెస్ పార్టీని కట్టారు, ఇక్కడ కూడా వైఎస్ఆర్ కడతారండి. అది ఆ నమ్మకంతో మేము ఉన్నామండి. జగన్మోహన్ రెడ్డి గారు వందకి తొంభై శాతం తీసి అప్పగించాడండి మాకు. ఆయన లబ్ధి పొందితేనే ఏమని చెప్పాడండి, దొంగ మాటలు ఏం కాదు, ఇది రియల్గా జరిగిన మాటలండి. ఇది ఆయన కూడా ఒక మీ మిత్రుల ద్వారా అందరికీ తెలుగుపరిచాడు. ఆయన చెప్పేదే చేసాడు తప్ప వేరే వేరే ఏం చేయగలదు, ఇందులో మోసం ఏం లేదు. వాళ్ళు ఇప్పటికి నడిపించేది కూడా వాళ్ళు చేస్తున్నారు తప్ప మేమైతే పక్కాగా వంద నుంచి నూట పదిహేను సీట్ల వరకు పక్కా వస్తుందని మేము దీంతో ఉన్నామండి.
అంటే తుని నియోజకవర్గం అభివృద్ధి చెందలేదు అని మేము తెలుగుదేశం పార్టీ ఆరోపిస్తున్నది ప్రతిసారి, దాని గురించి మీరు ఏమంటారు?
వాళ్ళు అది వంద శాతం వాళ్ళు మాట తప్ప అండి, వాళ్ళు చేసింది ఏం లేదు. ఈయన వచ్చేసిన తర్వాత చాలా వరకు చేసినవి ఉన్నాయి, రోడ్లు కానీ ఏది కూడా చిన్న చిన్న పొరపాట్లు ప్రతి దిక్కునే ఉంటాయండి విలేజ్ల్లోని, అంతే తప్ప ఆయన హండ్రెడ్ శాతం దాడిశెట్టి రాజా గారు చేశారండి. తర్వాత సర్పంచులకు కూడా ఇప్పుడులోని ఏమీ లేదు, అది మీకు తెలియదు ఏం కాదు. అవును, వాళ్ళు సొంత పైసలు పెట్టుకొని చేసిన రోజులు ఉన్నాయి, వాళ్ళు కూడా మంచిగానే చేశారు. మా కీత సీతపేట సర్పంచ్ గారు కూడా పెదకాపు వరహాల గారు అంటే ఆయన ప్రభుత్వం నుంచి రాపోయినా చేతి డబ్బులు పెట్టుకొని మరి చేసాడండి. అలాగనే ఆయన దాడిశెట్టి రాజా గారు కూడా ఆయనకు ఫుల్గా సహకరించారు. ఆ పక్కన కూడా మా గంటి పక్కనే మాకు దొరబాబు గారని, నాగం దొరబాబు గారు అని ఆయన కూడా, ఎందుకంటే ఈ వైఎస్ఆర్ పార్టీలో కూడా మంచి క్యాండిడేట్ అండి. ఆయన కూడా ఏ తేడా పడి వచ్చినా వెంటనే స్పందిస్తాడండి. వీళ్ళందరూ కూడా ఈ వైఎస్ఆర్ పార్టీ మీద అంత మాకు సానుకూలంగా అందరూ ప్రతి ఒక్కళ్ళు స్పందించామండి.
అంటే ఇప్పుడు దాడిశెట్టి రాజా గారు పక్కా గెలుస్తారని అంత నమ్మకంగా ఎలా చెప్తున్నారు?
ఆయన చేసిన మంచి పనుల కన్నా ఆయన గెలుస్తాడని వంద శాతం మాకు రిజల్ట్ వస్తుందని మాకు తెలుసండి. ఎందుకంటే ఆయన ఏది కూడా ఎదుర్కోలేదు. ప్రతి ఒక్కటే చిన్నదానికి కానీ పెద్దదానికి కానీ ఎవరి పిల్లనే పేదోడు కానీ పక్కోడు కానీ ఇంకా హైలైట్ దొరలు కానీ పిలిచినా చిన్నోళ్ళు చిన్నోడు అండి, పెద్దోళ్ళు పెద్దోడు. వయసులో కూడా నాకంటే చాలా చిన్నండి ఆయన. ఆయన మట్టికి అందరినీ ఉపయోగిస్తాడు. ఎమ్మెల్యే గారు అన్న గర్వం ఉండదండి, చాలా పిల్లల కన్నా స్పందిస్తాడండి. ఆయన మనస్తత్వం కూడా చాలా మంచిదండి. ఆయన అందుకని వస్తాడని మేము గ్యారంటీగా చెప్తున్నామండి.
అంటే అంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా వస్తారని గ్యారెంటీగా అంటున్నారు కదా.
తెలుగుదేశం పార్టీ చేసింది ఉంటే వాళ్ళు చెప్పి తీరాలండి, లాళ్ళ మీద ఏదో లబ్ధి పొందే వాళ్ళు కాదు. తెలుగుదేశం పార్టీ ఒకప్పుడు ఎన్టీ రామారావు టైంలో చేసిందండి, కాదని నేను అనేది లేదు. ఇప్పుడు మామూలుగా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత వాళ్ళు చేసిన ఐదు సంవత్సరాల్లో ఆంధ్రలో ఏమీ లేదండి. కాకపోతే రూబాబు మట్టుకి వాళ్ళు చేస్తున్నారు తప్ప ఇక్కడ చేసిన అభివృద్ధి అయితే ఏమీ లేదండి.
అంటే పవన్ కళ్యాణ్ తొడగొట్టి పలు ప్రసంగాలు చేశారు కదా, దా దాని గురించి పవన్ కళ్యాణ్ గురించి మీ కామెంట్.
అటు పవన్ కళ్యాణ్ గారు అది సినిమా యాక్టింగ్ కాదండి, ఇది ఒక రాజకీయం అండి. ఈ సినిమా యాక్టింగ్ వేరే, రాజకీయం వేరే. వంగా గీత గారు అనుగుణంగా మాట్లాడతారు. ఆయన కూడా సీనియర్ మోస్ట్, ఆయన ఎప్పటికీ కూడా ఆమె చాలా కరెక్ట్ అయిన మనిషి. ఈ చిరంజీవి గారు తమ్ముడు అంటే ఏదో పేరు తప్ప ఇక్కడ రాజకీయ అనుభవం లేదంటే తొడగొడితే కత్తులు జీవింతే నేను వేసేస్తానంటే అది కరెక్ట్ కాదండి. ఏండి రాజకీయానికి ఎంతగా అనుగుణంగా ఉంటే అంత ముందుకు వస్తారు. ఇలాంటివన్నీ పవన్ కళ్యాణ్ కూడా పక్కా కూడా వాడిపోతాడండి, ఇందులో అనుమానం ఏం లేదు. ఒక నాలుగో తారీఖు వరకు మనం అందరూ లేదు చూస్తే వైఎస్ఆర్ పార్టీ ఫ్యాన్ తిరుగుతుందండి, ఇది పక్కా నిజమండి.
అంటే చివరగా అండి, తుని నియోజకవర్గం నుండి అంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి ఎంత మెజార్టీ రావచ్చు?
తునికి ఇరవై ఐదు వేలు మెజార్టీ వస్తాడండి దాడిశెట్టి రాజా, ఇది పక్కా నిజమండి. ఎందుకంటే ఇంతకు ముందు అయితే ఇరవై రెండు వేలు చిల్లర వచ్చాడండి. ఇంకా ఆయన చేసిన పనుల వల్ల ఇరవై ఐదు వేలు పై మాట అని నా అంచనా అండి. ఆయన కూడా దగ్గర అంటే చిన్నోళ్ళు చిన్నోడు, పెద్దోళ్ళు పెద్దోళ్ళు, మీ ఛానల్ ద్వారాగా కూడా ఆయన కూడా మిమ్మల్ని ఎంతో మెచ్చుకుంటాడు. ఆయన ఒకరు చూడొచ్చు చూడకపోవచ్చు. మీరు తుని వచ్చి ఇక్కడ చేశారంటే, మీరు మేడారా నుంచి వచ్చి మీరు ఇక్కడ చేశారంటే మీరు ఎంతో అపమానంగా వచ్చారు. మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు అండి.
అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఖచ్చితంగా వైఎస్ జగన్ మళ్ళీ సీఎం అవుతారని మీ ధీమానా?
అది అదేమండి పక్కా పక్కా వైఎస్ జగను సీఎం అవుతాడు. పద్నాలుగో తారీఖుని ఆయన రిజల్ట్ వస్తుంది, తొమ్మిదో తారీఖుని నాలుగో తారీఖుని రిజల్ట్ వస్తాయి, తొమ్మిదో తారీఖుని ప్రమాణ స్వీకారం కూడా మరి విశాఖపట్నంలో పెట్టేసుకున్నాడండి. మీరందరూ కూడా మా జగన్మోహన్ రెడ్డి మీద ఆహ్వానంగా మీరు అందరూ వచ్చి విశాఖపట్నం రండి. మీ తెలంగాణ వాళ్ళతో కూడా నాకు సోపతి ఉందండి. నేను పనాల గరిమిలపల్లి ఏరియాలో కూడా నేను ఉండి వచ్చిన వాడిని. నా గురించి కూడా కొంతమందికి తెలవచ్చు తెలకపోవచ్చు అండి. చిట్యాల మండలం కానీ టేకు మండలం కానీ నేను ఆ ఏరియాలోని ఏదో నా బతుకుదరువు కోసం తెలంగాణ వెళ్ళానండి. అక్కడి నుంచి తుల్లోనే ఉన్నాను ఇప్పుడు. ఇది బరాబర్ వాస్తవం అండి. నేను మట్టుకు జగన్మోహన్ రెడ్డి గెలిచిన వరకు నేను ఇక్కడే ఉంటానండి.
Okay okay thank you thank you thank you అండి కొండబాబు గారు. ఏది ఏమైనా కానీ జగన్మోహన్ రెడ్డి తిరిగి ఎమ్మెల్యేగా వచ్చే నెల తొమ్మిదో తారీఖు ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడని, అలాగే వందకు పైగా సీట్లు వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి పార్టీకి రావడం జరుగుతుందని, తొడగొడితే ఓట్లు పడవని, మీసం తిప్పితే ఓట్లు పడవని, తెలుగుదేశం పార్టీ ఎంతో మోసం చేసింది ప్రజలనండి. ఆ తెలుగుదేశం పార్టీ హయాంలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి జరగలేదంటూ కొండబాబు గారు ఇరవై నుంచి ఇరవై ఐదు వేల ఓట్లు, దాడిశెట్టి రాజా గారు ఇరవై నుంచి ఇరవై ఐదు వేల ఓట్లు ఎమ్మెల్యే అభ్యర్థి. గతంలో ఆయన తుని నియోజకవర్గంలో ఎంతో అభివృద్ధి చేశారని, ఆ అభివృద్ధి అలాగే కొనసాగాలని ప్రజలు ఆకాంక్షిస్తూ ఖచ్చితంగా ఆయనకు ఇరవై నుంచి ఇరవై ఐదు వేల ఓట్ల మెజార్టీ ఇవ్వబోతున్నారని ఇప్పుడు మనకు ఆ కొండబాబు గారు చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ జగన్తో తుని నుండి, కాకినాడ జిల్లా తుని నుండి సమ్మయ్య గౌడ్, ఓటు స్టూడియో.